కొన్ని అధ్యయనాల్లో పీరియడ్స్ అప్పుడు వచ్చే క్రాంపీ పెయిన్స్, నొప్పులు తగ్గించుకోవటానికి కొన్ని రకమైన ఆహార పదార్థాలు ఉపయోగపడతాయి అనేది తెలుసుకున్నాం. సో దీని గురించి నేను ప్రీవియస్గా ఒక వీడియో చేయటం జరిగింది. అయితే పీరియడ్స్ కరెక్ట్గా రెగ్యులర్గా రావటం అనేది న్యాచురల్ ప్రాసెస్. సో మీ యొక్క బాడీ యొక్క హెల్త్ స్టేటస్ తెలియాలి అంటే పీరియడ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా. సో పీరియడ్స్ కరెక్ట్గా ఉన్నప్పుడు it shows that మన బాడీ హెల్తీగా ఉంది అని అర్థం, ఒక నిదర్శనం అనమాట. సో ఈ పీరియడ్ వచ్చింది, డిస్కంఫర్ట్ ఉంటుంది, ఎక్కడైనా వెళ్ళాలన్నా ట్రావెల్ చేయాలన్నా పీరియడ్స్ తొందరగా ఆగిపోతే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. సో పీరియడ్స్ తొందరగా ఆగిపోవటానికి ఏమైనా విధానాలు ఉన్నాయా? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. So periods న్యాచురల్గా మనకి 3 to 4 days వరకు వస్తూ ఉంటాయి. సో పీరియడ్ బ్లీడింగ్ ఆ 3 to 4 days ఉంటూ ఉంటుంది. ఒకవేళ ఆ పీరియడ్ బ్లీడింగ్లో బ్లడ్ కంటెంట్ తగ్గించుకోవాలన్నా, పీరియడ్ బ్లీడింగ్ ఫాస్ట్గా కంప్లీట్ అయిపోవాలని కానీ అనిపిస్తుంటే, సో ఆ టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఇవన్నీ కూడా కొంతవరకు మీకున్న మీ బాడీ తీసుకునే మెథడ్ని బట్టి మీకు తగ్గించుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంతమంది ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఎక్కువ వాటర్ తాగుతూ ఉంటారు, మంచి వెయిట్ మెయింటైన్ చేసుకోవటం, బ్యాలెన్స్ డైట్, ఎటువంటి డెఫిషియన్సీస్, ఫుడ్ డెఫిషియన్సీస్ లేకపోవటం, వీటన్నిటి వలన కూడా పీరియడ్స్ బ్లీడింగ్ ఎక్కువ రోజులు ఉండే ఛాన్సెస్ని మనం తగ్గించుకోవచ్చు. బాడీలో టాక్సిన్స్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కూడా, వాటి నుంచి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనకి పీరియడ్ బ్లీడింగ్ ఎక్కువగా అయ్యే ఛాన్సెస్, ఎక్కువ రోజులు ఉండే అవకాశాలు మనం చూస్తూ ఉంటాం. గర్భసంచి గడ్డ సైజు పెద్దగా ఉండి గడ్డలున్న, ఎండోమెట్రియోసిస్ సమస్య ఉన్నా కూడా ఎక్కువ రోజులు బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మీకు ఎప్పుడైనా సరే మోర్ దెన్ 5 days bleeding అవుతున్నా, విపరీతమైన నొప్పి ఉన్నా, పీరియడ్ బ్లీడింగ్తో పాటు గడ్డలు గడ్డలుగా బ్లడ్ పడుతున్నా, భార్యాభర్త కలుస్తున్నప్పుడు పెయిన్ ఉన్నా, బ్లీడింగ్ అవుతున్నా, పీరియడ్ స్టాప్ అయిపోయినాక మళ్ళీ 10 డేస్కో 12 డేస్కో మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అవుతున్నప్పుడు, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు మాత్రం వెంటనే వైద్యుల్ని సంప్రదించాల్సి ఉంటుంది. సో మీకు మెడికల్ అడ్వైస్ లాగా మనకి పీరియడ్స్ ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చింది, స్టాప్ చేయాలి, ఇట్లాంటివి చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు మనకి హార్మోన్ టాబ్లెట్స్, హార్మోనల్ ఇంజెక్షన్స్ వైద్యుల పర్యవేక్షణలో తీసుకోవచ్చు. న్యాచురల్గా ఇంట్లోనే ఆ పీరియడ్ ఇంటెన్సిటీ కానీ బ్లీడింగ్ కానీ తగ్గిపోయి ఫాస్ట్గా మనకి పీరియడ్స్ ఆగిపోవాలి ఆ నెంబర్ ఆఫ్ డేస్ అని మీరు అనుకుంటే మాత్రం కొన్ని సింపుల్ మెథడ్స్ ఫాలో అవ్వచ్చు. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎక్కువగా వాటర్ తాగటం.
ఆ వాటర్ హైడ్రేషన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫాస్ట్గా బ్లీడింగ్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి తొందరగా స్టాప్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఏదో ఒక రకమైన ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేసుకోవటం వలన గుడ్ హ్యాపీ హార్మోన్స్ తయారైనప్పుడు మన బాడీలో ఆ పీరియడ్ బ్లీడింగ్ ఫాస్ట్గా తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమందికి పిరిడాక్సిన్, వైటమిన్ B6 deficiency ఉన్నప్పుడు కూడా పీరియడ్స్ ఎక్కువ రోజులు అవుతూ ఉంటాయి. సో ఈ వైటమిన్ B6 containing foods, ఆహార పదార్థాలు ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల క్యారెట్, చిలకడ దుంప, బీట్రూట్, గుడ్లు, పాలు ఇటువంటి వాటిని, చన్నా ఇవన్నీ కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల మీకు ఆ పీరియడ్స్ అప్పుడు బ్లీడింగ్, ఆ పిరిడాక్సిన్ డెఫిషియన్సీ కరెక్ట్ అవుతుంది. డైలీ డోస్ ఆఫ్ రిక్వైర్మెంట్ వస్తుంది కాబట్టి పీరియడ్స్ తొందరగా కంప్లీట్ అయిపోయి ఎండ్ అయిపోయి మీ వర్క్ మీరు ముందుకు వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. వైటమిన్ B6 pyridoxine అనేది తీసుకుంటున్నప్పుడు ఈ వైటమిన్ B6 content మనకి మీ బాడీలో ఉన్న ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ని, ఈస్ట్రోజన్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో పీరియడ్స్ స్టాప్ అయిపోయే టైంకి మనకి కావాల్సిన చేంజెస్ ఏవైతే కావాలో ఆ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ రిసెప్టార్స్ లెవెల్లో కూడా ఈ పిరిడాక్సిన్ పనిచేస్తుంది. కాబట్టి తొందరగా మీరు ఆ pyridoxine containing foods, vitamin B6 containing foods ఎక్కువగా తీసుకుంటున్నప్పుడు మనకి ఆ టైంలో పీరియడ్స్ ఫాస్ట్గా స్టాప్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఈ పీరియడ్ వైటమిన్ B6తో పాటు మెగ్నీషియం కలిగిన ఫుడ్స్ యాడ్ చేసుకుంటే ఆ పీరియడ్స్ అప్పుడు వచ్చే క్రాంప్స్ని కూడా తగ్గించుకోవచ్చు. సో వైటమిన్ B6 magnesium కలిగిన ఫుడ్స్ ఏంటి అని చూసుకుంటే మనకు నార్మల్గా దొరికే అరటిపళ్ళు. సో రోజు ఒక అరటిపండు తిన్నా కూడా మీకు ఆ పీరియడ్స్ యొక్క బ్లీడింగ్ ఫాస్ట్గా తగ్గిపోయి పీరియడ్స్ తొందరగా ఆగిపోవటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా 2007లో ఒక స్టడీ చేసినప్పుడు దాంట్లో పీరియడ్స్ అప్పుడు క్రాంప్స్, నొప్పులు ఇవన్నీ ఉన్న వాళ్ళలో జింక్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉండటం చూడటం జరిగింది. సో జింక్ సప్లిమెంట్స్ కానీ, న్యూట్రిషనల్గా మెడికేషన్స్ వైజ్గా కానీ జింక్ ఎక్కువ మోతాదులో ఉండే ఫుడ్స్ తీసుకోవటం వలన, నట్స్, సీడ్స్, వాల్నట్స్ ఇటువంటివి మీరు ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవటం వలన ఆ పీరియడ్స్ అప్పుడు వచ్చే ఆ క్రాంప్స్ కానీ, ఆ డిస్కంఫర్ట్ కానీ, ఆ పెయిన్ కానీ తొందరగా తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. సో పీరియడ్స్ న్యాచురల్గా మన హెల్త్ స్టేటస్ని చెప్తుంది కాబట్టి ఈ హెల్త్ స్టేటస్లో మనకి నార్మల్గా 3 to 4 days వరకు పీరియడ్స్ వచ్చి ఆగిపోతూ ఉంటాయి. మీరు మీకు వచ్చిన ఆ పీరియడ్స్ టైంలో డిస్కంఫర్ట్ ఉండొద్దు, తొందరగా ఆగిపోవాలి పీరియడ్స్ అని అనిపిస్తున్నప్పుడు కొన్ని సింపుల్ చేంజెస్ మీ లైఫ్ స్టైల్లో, so exercise, walking, balance diet, చక్కగా హెల్తీ వెయిట్ మెయింటైన్ చేయటం, ఆ పీరియడ్స్ వచ్చిన టైంలో కొంతవరకు zinc, vitamin B6, magnesium containing ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవటం వల్ల పీరియడ్స్ తొందరగా 1 to 2 days కల్లా స్టాప్ అయిపోవటానికి అవకాశం ఉంటుంది. Hope you like this video, and if you want more such videos, please do subscribe to my channel. Thank you.